సమస్త భగవద్బంధువులందరికీ మా గ్రామ ఇలవెల్పోయిన తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాల ఆరంభ శుభాకాంక్షలు. నేటి నుండి మా గ్రామంలో కొలువైన తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలు మొదలు కాబోతున్నాయి. వికారాబాద్ జిల్లా కోడూరు మండలం పెద్ద ఉమ్మెంతాల గ్రామంలో కొలువైన అతి పురాతనమైన యోగానంద నారసింహ క్షేత్రమే తిరుమలనాథ స్వామి దేవాలయం. ఈ తిరుమలనాథ స్వామి దేవాలయంలో నేటి నుండి ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు మొదలు కాబోతున్నాయి. నేడు పుణ్యావాచనము, ధ్వజారోహణము, రేపు గీతాయజ్ఞం, రేపు రాత్రి అంటే సోమవారం ఉదయం వేళలో స్వామివారి రథోత్సవం, అలాగే మంగళవారం పూల వసంతోత్సవం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. రాకమచర్ల వెంకటదాసుల వారు రచించిన కీర్తనలతో భజనలు చేస్తూ స్వామివారి సేవా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు వీక్షించడానికి సుమారు 5-6 జిల్లాల నుంచి భక్తులు గ్రామానికి వచ్చేసి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి ఒక్కరికి ఇదే మా ఆహ్వానం. హైదరాబాద్ నుండి పరిగి వెళ్లే మార్గంలో రాకమచర్ల గ్రామానికి ఎడమవైపు 3 కిలోమీటర్ల దూరంలో మా గ్రామం కొలువై ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ఆ యోగానంద నరసింహుని కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరు. రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమానికి జై శ్రీరామ్.